Welcome to Kethaki properties YouTube channel అండి. మియాపూర్ లొకేషన్లో సెవెన్ హిల్స్ రెస్టారెంట్ అని ఉంటుందండి. మెయిన్ రోడ్ పక్కనే 200 ఫీట్ మెయిన్ రోడ్ ఇది. మియాపూర్ D-మార్ట్ నుంచి కొంచెం ముందుకెళ్తే వస్తుంది ఇది. ఈ రెస్టారెంట్ ఆపోజిట్లో స్టాండ్ అలోన్ అపార్ట్మెంట్లో direct owner sale 2BHK furnished flat ఒకటి సేల్కి వచ్చిందండి. చూడొచ్చు, మీకు అపార్ట్మెంట్ రోడ్డు మీద నుంచి చూపిస్తున్నాను. బాల్కనీ వ్యూ కూడా మెయిన్ రోడ్ వ్యూ ఉంటుంది. మియాపూర్ D-మార్ట్ నైలా ప్రాజెక్ట్ వరకు కనబడుతుంది. చాలా మంచి ప్రైమ్ లొకేషన్ అండి. మెయిన్ రోడ్ పక్కనే ఉంటుంది. చాలామంది అడుగుతుంటారు రోడ్డు పక్కన ఉంటే చెప్పండి అని. directowner sale అండి, ఎలాంటి బ్రోకరేజ్ ఉండదు. సెవెన్ హిల్స్ రెస్టారెంట్ అని మీరు గూగుల్లో సెర్చ్ చేసినా వస్తుంది మియాపూర్ లొకేషన్లో. కాలనీ నేమ్ వచ్చేసి బీకే ఎంక్లేవ్ అండి. చాలా prime location. Just 2 years old flat అండి. ఓనర్ వచ్చేసి gated comunity లోకి షిఫ్ట్ అవుతున్నారు, అందుకనే ఈ ఫ్లాట్ సేల్కి పెట్టారు. GHMC అప్రూవల్తో కన్స్ట్రక్ట్ చేశారు. 30 ఫీట్ రోడ్ ఉంటుంది ఫ్రంట్లో. ఎదురుగానే కాలనీ పార్క్ కూడా ఉంటుంది. చాలా పీస్ఫుల్ లొకేషన్ అండి. GHMC approved project కాబట్టి మీరు 80% loan కూడా తీసుకోవచ్చు. మొత్తం 400 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. Each floor 2 flats వస్తాయి. మొత్తం 10 ఫ్లాట్స్ ఉంటాయి. చూడొచ్చు, ఎలివేషన్ కూడా చాలా నీట్గా చేయించుకున్నారు. ఇంటీరియర్ కాస్ట్ ఈ ఫ్లాట్లో 12 lakhs వర్తున్నటువంటి ఇంటీరియర్ కాస్ట్ ఉంటుందండి. కంప్లీట్ యాక్రలిక్ ఇంటీరియర్ చేపించారు. Lift, watchman room, CC camera, power backup, electricity, car parking, bike parking, Manjeera water, bore water, అన్ని రకాల స్టాండర్డ్ అపార్ట్మెంట్ ఎమ్యూనిటీస్ అన్నీ ఉన్నాయండి. ఫాల్ సీలింగ్, లైట్లు, ఫ్యాన్లు, చాలా ప్రీమియం ఫ్లాట్. చాలా మంచి వెంటిలేషన్ కూడా ఉంటుంది. మియాపూర్ డీమార్ట్కి దగ్గరలో వస్తుంది. మీరు సెవెన్ హిల్స్ రెస్టారెంట్ అని మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే సరిపోతుంది. దాని ఎదురుగానే కనబడుతుంది అపార్ట్మెంటు. 1100 SFTలో ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ల్యాండ్ షేరింగ్ వచ్చేసి 35 sqyds వస్తుంది. మంచి స్పేషియస్గా వచ్చింది ప్లానింగ్. చాలా మంచి ఇంటీరియర్ చేయించుకున్నారు. చాలామంది అడుగుతున్నారు స్టాండర్డ్లో రోడ్డు పక్కన ఉంటే చెప్పండి అని. తప్పకుండా వాళ్ళకి షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీరు బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తేనే మేము వీడియో అప్లోడ్ చేయగానే మీకు వస్తుంది. లేదంటే మీరు చూసేలోపే sale అయిపోవచ్చు property. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో కూడా మన ఛానల్ని ఫాలో అవ్వచ్చు, kethaki properties. చూడొచ్చు, చాలా ప్రీమియంగా చేయించుకున్నారు. కంప్లీట్ అక్రాలిక్ ఇంటీరియర్ ఉంటుంది. ఫాల్ సీలింగ్ లైట్లు, ఫ్యాన్లు కూడా ఉన్నాయి. మంచి వెంటిలేషన్ ఉంటుంది. రోడ్ ఫేసింగ్ బాల్కనీ వస్తుంది. చూడొచ్చు, మొత్తం గ్రానైట్ టైల్స్ వేయించారు సిట్అవుట్ కోసం. బాల్కనీలో సేఫ్టీ గ్రిల్స్ కూడా ఉన్నాయి. వీటికే చాలా కాస్ట్ అవుతుంది మనం చేయించుకోవాలనుకుంటే. మీకు బాల్కనీలో నుంచి వ్యూ కానీ మియాపూర్ D-మార్ట్ పక్కన ఉన్నటువంటి నైలా క్యాండియర్ ప్రాజెక్ట్ అన్నీ కనబడతాయి. ఇక్కడ నుంచి ఎదురుగానే పార్క్ ఉంటుంది, కాలనీ పార్క్ ఉంటుంది. పక్కనే రోడ్డు మీరు చూస్తుంది.
మెయిన్ రోడ్ పక్కనే ఉంటుంది, చూడొచ్చు. కనబడుతుంది నైలా క్యాండియర్ ట్విన్స్, ఎదురుగా క్యాండియర్ 40, దాని అటు పైకన డీమార్ట్ ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ నుంచి Gachibowli hitech city around 11 kilometres వస్తుంది. చాలా ప్రీమియం ఫ్లాట్ అండి, readytomove ఇన్ పొజిషన్లో ఉంది. మీరు లోన్కి కూడా వెళ్ళొచ్చు. మీ property కూడా ఏదైనా sale కానీ ప్రమోషన్ కానీ చేయాలనుకుంటే ఛానల్ డిస్క్రిప్షన్లో 9848880 అని కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి. ఛానల్ కాంటాక్ట్ నెంబర్ని కనెక్ట్ అవ్వచ్చు. నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోట్ చేస్తాం. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది మన ఛానల్ ద్వారా వెళ్ళిన వాళ్ళకి. ఇంకా లో budget properties, directowner properties చాలా ఉన్నాయి మన ఛానల్, ఒక్కసారి వెళ్ళి చూడండి. షింక్ కూడా సపరేట్గా పెట్టించారు. ఈ మధ్య చాలామంది ఇలాగే లైక్ చేస్తున్నారు సపరేట్గా ఉంటేనే. సో అది కూడా మంచి విషయం అని చెప్పొచ్చు. 1100 SFT west facing furnished flat. Price వచ్చేసి ఓనర్ కోట్ చేస్తున్న ప్రైస్ వచ్చేసి 89,50,000 చెప్తున్నారు. 89,50,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఇక్కడ కామన్ వాష్రూమ్ వస్తుంది, షింక్ వస్తుంది. ఇది master bedroom, complete acrylic wood work వస్తుంది. అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది దీనికి. కంప్లీట్ వీడియో చూశాక మాత్రమే directowner నెంబర్ మీకు స్క్రీన్ మీద ఇస్తున్నాను. కంప్లీట్ వీడియో చూసి మాత్రమే కాల్ చేయండి. కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ వీడియోలో ఉంటాయి. మీరు జస్ట్ కాల్ కానీ వాట్సాప్లో ఫ్లాట్ డీటెయిల్స్ అని పెడితే డీటెయిల్స్, లొకేషన్, ఎవ్రీథింగ్ మీకు షేర్ చేస్తారు. చాలా మంచి ప్రైమ్ లొకేషన్ అండి. 2 years old flat, GHMC అప్రూవల్స్తో construct చేశారు. ఏ బ్యాంక్ నుంచి అయినా మీరు loan తీసుకోవచ్చు. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ వస్తుంది. కంప్లీట్ ఫాల్ సీలింగ్, లైట్లు, ఫ్యాన్లు ఉంటాయి. దాంట్లో కూడా కంప్లీట్ అక్రిలిక్ వుడ్ వర్కే ఉంటుంది. చూడొచ్చు, చాలా దగ్గరుండి చేపించుకున్నారు. చాలా ప్రీమియం ఫ్లాట్ అండి. ఓనర్ నెంబర్ మీకు స్క్రీన్ మీద ఇస్తున్నాను. ఎలాంటి బ్రోకరేజ్ కూడా ఉండదు. కాల్ చేయండి, రెస్పాండ్ అవ్వకపోతే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. ఫ్రీ అయ్యాక తప్పకుండా చూసుకొని మీకు రిప్లై వస్తుంది. ఇదంతా కార్ పార్కింగ్ స్పేస్ కూడా చూపిస్తున్నాను మీకు. Thank you for watching Kethaki.